U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So much.
ఎక్కడ బోర్ కొట్టదు. First of All నాకు చిన్న డౌట్.
Thank you. Yeah!
చాలా మంది యూట్యూబర్స్‌కి ఇది ఒక పెద్ద డౌట్ అన్నమాట. జనరల్‌గా అంత ట్రావెల్‌లో కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ మీరు వీడియోస్ తీస్తూ ఉంటారు కదా! జనరల్‌గా ఏం యూజ్ చేసి తీస్తారు మీరు? కెమెరానా? ఎలాగా?
సో, బేసిక్‌గా నేను వాడేది ఇదొక్క ఐఫోనే. చాలామంది నమ్మరు.
హ్మ్.
ఈ ఐఫోను ఎప్పుడన్నా రేర్ కేసెస్‌లో మైక్ వాడతా అంతే.
అసలు మైక్ ఎక్కడ కనిపించదు మీ వీడియోస్‌లో.
లేదు. వాడను. ఓన్లీ ఫోనొక్కటే. ఫోన్‌తోనే మేనేజ్ చేసేస్తా.
అంత పెద్ద పెద్ద వీడియోస్ మీరు ఐఫోన్‌తో తీస్తున్నారా?
<chuckles>
జనరల్‌గా మైక్ యూజ్ చేయకపోతే మీరు కొన్ని ఒక్కొక్కసారి డ్రైవింగ్‌లో ఉండి కూడా చేస్తూ ఉంటారు కదా!
హ్మ్.
సో, అలా డ్రైవింగ్‌లో ఉండి చేసేటప్పుడు ఆ నాయిస్ అది దాంట్లో మీ వాయిస్ ఎలా వినబడుతుంది?
సో, బేసిక్‌గా ఆహ్, ఆల్‌మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే చేస్తున్నాను గాబట్టి, నాకు అర్థమైపోతుంది. ఎక్కడ వాయిస్ వస్తది, ఎక్కడ రాదు, ఎంత గట్టిగా మాట్లాడితే ఫోను మంచిగా పికప్ చేస్తుందననేది.
హ్మ్.
సో, దాన్ని బట్టి నేను కొంచెం సార్లు గట్టిగా మాట్లాడతా. కొన్ని కొన్ని సార్లు భయపడతారు చుట్టుపక్కల ఉండేవాళ్ళు. ఏం చేస్తున్నాడురా ఈడు అనని.
హ్మ్.
అట్లుంటుంది.
జనరల్‌గా ఏంటంటే మేమేమనుకున్నామంటే మేబీ మీకు మీరు ముందు ఒక బైక్‌లో వెళ్తుంటే మీకు మేబీ ఎవరైనా కెమెరామాన్స్ గాని ఎవరైనా ఉంటారేమో, లేకపోతే మీ దగ్గర ఎన్ని కెమెరాస్ ఉంటాయో అని చెప్పేసి మేము అనుకుంటూ ఉంటాం.
ఆహ్, లేదు. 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 లేదు.
జనరల్‌గా ఏంటంటే యూట్యూబర్స్ అంటే ఐఫోన్ మ్యాండేట్‌గా ఉంటుంది.
హ్మ్.
దాంతో పాటు గో గోప్రో ఒకటి యూజ్ చేస్తారు.
గోప్రో ఒకటి. నేను గూడా గోప్రో యూజ్ చేస్తా సమ్‌టైమ్స్.
అండ్ ఓకే. <chuckles> అండ్ కొంతమందేమో కెమెరాస్ వేరే యూజ్ చేస్తూ ఉంటారు. అట్లా ఏదో ఒకటి కంటిన్యూయస్‌గా యూజ్ చేస్తూ ఉంటారు కదా!
యాహ్!
నేను అనుకుంటూ ఉంటానన్నమాట.
హ్మ్.
మేబీ <smacks lips> ఏం యూజ్ చేస్తారో అని చెప్పేసేసి. సో, ఆ చిన్న క్యూరియాసిటీ ఇవాళ క్లియర్ చేసేసుకున్నా.
<chuckles> యాహ్!
ఆహ్, సో, అసలు మీ యూట్యూబ్ చానెల్‌కి మీరు Hn Moto Vlogs అని చెప్పేసేసి నేమ్ పెట్టారు.
హ్మ్.
ఇది ఆ పేరు పెట్టాలని మీకెందుకు అనిపించింది?
ఆహ్, సో, బేసిక్‌గా నా పేరొచ్చేసి Haricharan.
హ్మ్.
H first, N last వస్తుంది.
హ్మ్.
సో, ఆ టైంలో ఆలోచించిందేంటంటే మోటో వ్లాగ్స్ త్రూ నేను స్టార్ట్ చేశాను ఆ ఛానెల్‌ని.
హ్మ్.
ఆహ్, హరిచరణ్ మోటో వ్లాగ్స్ అంటే బా లెంత్ అయిపోతుంది. సింపుల్‌గా జనాలకి నోటెడ్ ఉండాలి అని Hn Moto Vlogs అని పెట్టా. అలా.
ఓహ్!
<chuckles>
హెచ్ఎన్ అంటే Haricharan.
హరిచరణ్‌లో హెచ్.
First letter, last letter.
అప్పట్లో తెలీదు ఇంత సక్సెస్ అవుతాను. లేదంటే ఇంకా మంచి నేమ్ సెలెక్ట్ చేసుకునేవాడినేమో.
అంటే మీరు ఆస్ట్రాలజీని నమ్ముతారా? ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఎవరినైనా కన్సల్ట్ అయ్యి పెట్టారా?
కొంచెం. కొంచెం.
లేకపోతే మీ అంతట మీరే పెట్టేసేసారా?
లేదు లేదు. ఓన్‌గానే. ఒకరోజు నైట్ అప్పటికప్పుడు అనిపించింది. అప్పుడే ఛానెల్ క్రియేట్ చేశా.
అంటే చానెల్ క్రియేట్ చేసినప్పుడు జనరల్‌గా అసలు మీరెలా క్రియేట్ చేసారు? లైక్ అంటే ఏదో అప్పటికప్పుడు ఎప్పటినుంచో ప్లాన్ చేసుకొని సడెన్‌గా కొంతమంది చానెల్ క్రియేట్ చేస్తారు.
హ్మ్.
కొంతమందికేంటంటే అప్పటికే థాట్ వచ్చేసి అప్పటికప్పుడు లేదు అందరూ మంచి మంచి వ్లాగ్స్ చేస్తున్నారు.
హ్మ్.
మనం కూడా ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి కొంతమంది పెట్టేసేస్తారు. అసలు మీరు చానెల్ పెట్టడానికి రీజన్ ఏంటి?
సో, బేసిక్‌గా నేను టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ట్రావెలింగ్ చేస్తున్నా.
హ్మ్.
టూ ఇయర్స్ ఫుల్ ట్రావెలింగ్ చేశా. కాలేజ్ టైమ్‌లో ఉన్నప్పుడు వీకెండ్ ఎప్పుడు ఆహ్, ఖాళీ దొరికితే అప్పుడు మా దగ్గరలో చెన్నై ఉండేది. ఊటీ, కొడైకెనాల్ ఇవన్నీ తిరిగేవాడిని. అప్పట్లో మనకున్న వెహికల్ బైక్.
హ్మ్.
అప్పుడు పిచ్చనమాట బైక్ అంటే. సో, అలా తిరుగుతూ ట్రావెలింగ్ చేసేవాడిని. ఎప్పటినుంచో వీడియోస్ చే అంటే నేను కొంతమంది యూట్యూబర్స్‌ని ఫాలో అయ్యేవాడిని. హిందీ వాళ్ళనైతేమి, మన తెలుగోళ్ళనైతేమి.
హ్మ్. హ్మ్.
సో, మనం గూడా అలా చెయ్యాలి ఇంట్రెస్టింగ్‌గా. అట్‌లీస్ట్ మనకి మనకి మెమరీ ఉంటుంది గదా! అనని అనుకునేవాడిని. తర్వాత ఆహ్, కరోనా నాకు టైమ్ ఇచ్చింది నిజం చెప్పాలంటే.
హ్మ్.
ఆహ్, దానికి ముందు కాలేజ్ టైమ్‌లో ట్రా ట్రావెలింగ్ చేసేవాడిని. కాకపోతే ఎడిటింగ్ చేయడం, వీడియోస్ రికార్డ్ చేయడం, కాలేజ్ టైమ్ కాలేజ్‌కే సరిపోద్ది టైం అంతా.
హ్మ్.
సో, ఇన్ని చేయడానికి అయ్యేది కాదు. కరోనా నుంచి టైం దొరికింది.
హ్మ్.
ఓకే. ఈ టైంనైతే ఉపయోగించుకుందాం అని చెప్పి ఇంక అక్కడి నుంచి స్టార్ట్ చేశా.
ఓకే.
యాహ్!
సో, కరోనా అనేది మీకలా కలిసొచ్చిందనమాట.
<chuckles>
చాలా మంది పాపం కరోనాని తిట్టేసుకున్నారు కానీ, కరోనా వచ్చింది, కరోనా వచ్చింది అని చెప్పి యూట్యూబర్స్‌ని మీలాంటి మంచి సక్సెస్‌ఫుల్ యూట్యూబర్స్‌ని అసలు కరోనా వల్లే మేము ఇంత ఈ పొజిషన్‌లో ఉన్నాము.
హుహు. ఒక ఫేమ్ ఇచ్చింది మాకు.
డెఫినెట్‌గా ఆహ్, మీనంటే కుక్కరీ ఛానెల్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీలాంటి చాలా మంది యూట్యూబ్ వ్లాగర్స్ ఎవరిని కదిలిచ్చినా గానీ, కరోనా మాత్రం మాకు చాలా హెల్ప్ అయింది అని చెప్పేసంటారు.
అవును. యూట్యూబ్ గూడా కరోనాకు ముందు, కరోనా తర్వాత అనని అనుకోవాలి.
అవునా?
ఎందుకంటే జనాలు గూడా చాలా వరకు కు ఆ టైంలో ఫ్రీ టైమ్ దొరికేసరికి యూట్యూబ్‌కి అలవాటు పడ్డారు.
హ్మ్.
ఎస్పెషల్లీ మా కమ్యూనిటీ, ట్రావెలింగ్ కమ్యూనిటీ.
హ్మ్.
ఆ టూ ఇయర్స్ ఇంట్లో ఉండేసరికి ప్రతి ఒక్కరికి పిచ్చిలేసింది.
హ్మ్.
ఎట్టోటి పోదాంరా అనని చెప్పి ట్రావెలింగ్‌కి బాగా అలవాటు పడ్డారు.
హ్మ్.
అప్పటినుంచి ఆల్‌మోస్ట్ ఒక travel industry hundred percent boost అయిందని చెప్పొచ్చు.
Travel industry hundred percent boost అయింది.
yeah!
ఓకే. బట్ కరోనాలో ఏం చేసారు మీరందరూ జనరల్‌గా?
ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది ఆల్‌మోస్ట్ మే, జూన్‌లో.
హ్మ్.
ఇనీషియల్లీ కొన్ని ఇంటికాడే వీడియోస్ షూట్ చేసేవాడిని. బయటికి అలో ఉండేది కాదు కదా!
ఓకే.
సమ్‌టైమ్స్ బయటికెళ్ళేవాడిని. ఎట్లా అంటే morning seven to ten particular timing ఏదో ఉండేది గుర్తు రావట్లే.
హ్మ్.
ఆ టైంలో టకటక ఎళ్లి మా దగ్గర బీచ్‌లు, ఆహ్, కొన్ని రివర్స్ మంచి ప్లేసెస్ అన్నీ చూపించుకొని వచ్చేసేవాడిని.
హ్మ్.
తర్వాత కొంచెం కొంచెం ఓపెన్ చేస్తూ వచ్చారు. June, July. ఇంక అక్కడి నుంచి ట్రావెల్ చేస్తూ లాంగ్ జర్నీ స్టార్ట్ చేశా.
సో, ట్రావెలింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నారు టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి. బిఫోర్ టూ థౌసండ్ ఎయిటీన్ ఏం చేసేవారు? అంటే ఏంటి స్టడీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
బీటెక్ బేసిక్‌గా నాది బీటెక్.
హ్మ్.
నాది టూ థౌసండ్ సెవెంటీన్‌లో బీటెక్ జాయిన్ అయ్యా.
హ్మ్.
Twenty one passed out.
హ్మ్.
So, age twenty ఫైవే నాది.
ఓహ్!
<chuckles> యాహ్!
అవునా? So young.
చాలా మంది నమ్మరు. Like twenty eight, twenty nine ఉంటాయనుకుంటారు.
<chuckles> హ్మ్.
ట్వంటీ ఫైవే నా age. Twenty one BTech passed out.
Okay. అంటే మీరు బీటెక్ ఇంకా కంప్లీట్ అవ్వక ముందు నుంచే మీరు ఇదంతా స్టార్ట్ చేసారు.
Complete అవ్వక థర్డ్ ఇయర్‌లోనే స్టార్ట్ చేశా. బీటెక్ థర్డ్ ఇయర్‌లోనే.
కానీ అది మీకు చాలా టఫ్ టైమ్ కదా! ఎందుకంటే ప్రాజెక్ట్స్ అవి ఉంటాయి మీకు. సో, ఫోర్త్ ఇయర్ అనేసరికి మళ్ళీ ఆ ప్లేస్‌మెంట్స్ అవి చూసుకోవాలి. సో, ఆ టూ ఇయర్స్ థర్డ్ ఇయర్ నుంచి కొంచెం థర్డ్ ఇయర్ ఎండింగ్ నుంచి I Mean mid నుంచే మీకు కొంచెం టఫ్ టైమ్ స్టార్ట్ అవుతుంది గదా!
yeah! యాహ్! నాకు ఒక ఫస్ట్ నుంచి ఉన్న ఇంటెన్షన్ ఏందంటే జాబ్ అనేది నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
హ్మ్.
ఏదన్నా బిజినెస్ చేయాలి సంథింగ్, లేదా ఏదన్నా యూనిక్ వేని చూజ్ చేసుకోవాలి అన్నట్టే ఉండేది. నాకు దాంట్లో అడ్వాంటేజ్ ఏందంటే దానికి తోడు ఎడిటింగ్ ఇదంతా నాకు కొంచెం ఐడియా ఉంది. ముందే నేర్చుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
సో, కాబట్టి ఫస్ట్ నుంచి నాకు జాబ్ అనే థాట్ లేదు.
హ్మ్.
సో, స్టడీస్‌లో కరెక్ట్‌గా ఒక మంచి పర్సెంటేజ్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవాడిని. ప్లేస్‌మెంట్స్ ఈ థాట్ అంతా ఉండేది కాదు.
Okay.
So, at the same time ఈ కరోనా రావడం వల్ల నాకు నా నాకిష్టమైన ప్రొఫెషన్ వైపు స్కోప్ ఇచ్చింది.
హ్మ్.
సో, నేను దీని వైపు వచ్చేసా.
జనరల్‌గా ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి. ఇప్పుడు బీటెక్ అబ్బాయిలంటే ఎలా ఉంటారో అందరికి తెలుసు.
<chuckles>
ఫ్రెండ్స్ చిల్ అవుతూ ఉంటారు ఎక్కువగా. లైక్ మీనంటే బయటకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి.
యాహ్!
ఆ ఏజ్ గ్రూప్ అలాంటిది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ట్రావెలింగ్ అనేసరికి మీ చేతిలో కార్‌లివ్వాలంటేనే భయపడే పరిస్థితి. అలాంటిది బైక్ ఇచ్చి పంపించడం అంటే ఇంకా కష్టం కదా!
అవును. యాహ్!
ఇంట్లో వాళ్ళ పరిస్థితేంటి?
సో, మనం చేసిన పనులు గూడా అట్టాగే ఉంటాయి. బేసిక్‌గా టూ థౌసండ్ నైన్టీన్‌లో నాకొక యాక్సిడెంట్ అయింది.
అయిందా?
అయింది.
Very good.
<chuckles> అప్పటి నుంచి అప్పటి వరకన్నా ఒక లెవెల్‌లో సరేలే పిల్లోడు ఎంజాయ్ చేస్తున్నాడు అన్న లెవెల్‌లో ఉండేవాళ్ళు ఇంట్లో.
Okay. హ్మ్.
అప్పటి నుంచి ఫుల్ స్ట్రిక్ట్. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసి సంథింగ్ ఇనీషియల్లీ ఓకే గానీ, వాళ్ళు గూడా చూసారు ఒక వన్, టూ ట్రిప్స్ వరకు ఓకే.
హ్మ్.
దాని తర్వాత కంటిన్యూ‌గా దీని మీదే ఉండడం వల్ల వాళ్ళు స్టార్ట్ చేశారు తిట్టడం.
హ్మ్. హ్మ్.
ఇంకా నచ్చజెప్పుకొని కొన్ని కొన్ని సార్లు గొడవలు గూడా అయ్యాయి.
<chuckles> ఓకే.
<chuckles> ఓకే చేసి end of the day parents ఏమనరు. సపోర్టే చేస్తారు మనం ఏం చేసినా. అదే విధంగా సపోర్ట్ చేశారు.
ఎవరితో ఎక్కువ గొడవలయ్యాయి అమ్మతోనా?
ఆ!
నాన్నతోనా?
మమ్మీ సపోర్ట్ చేసేది పర్లేదు.
హ్మ్. అబ్బాయిలు కదా!
డా <chuckles> డ్యాడీ కొంచెం తిట్టేవాడు.
మమ్మీలు సపోర్ట్ చేస్తారు. హ్మ్.
ఒప్పించుకొని కొంచెం చెప్పిచ్చి చెప్పి అంటే మా అమ్మ సైడ్ మా అమ్మకి ఎక్కువ చెప్పేవాడినన్నమాట పోయి.
హ్మ్. ఓకే.
డీటెయిల్డ్‌గా మా మమ్మీ మా డ్యాడీకి చెప్పుకునేది.
హ్మ్.
సో, అలాగా అట్లా జరిగింది. తర్వాత వన్స్ ఫేమ్ రావడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్‌గా జనాలు గుర్తుపట్టడం, ఇంటికి రావడం, మా నాన్నకి ఫోను చేయడం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ.
హ్మ్.
సో, అప్పటి నుంచి డ్యాడీ కూడా ఫుల్ హ్యాపీ.
సో, ఫస్ట్ మీరు యూట్యూబ్ చానెల్ పెట్టకముందు టూ థౌసండ్ ఎయిటీన్ నుంచే మీరు జర్నీ స్టార్ట్ చేసారు కదా!
యాహ్!
సో, స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఏ వెహికల్ యూజ్ చేసారు?
అప్పుడు college student favourite bike R one five use చేసేవాడిని.
ఓకే.
యాహ్!
హ్మ్. సో, ఆ బైక్ మీద ఫస్ట్ ఎక్కడి వరకు వెళ్లారు?
ఫస్టు మేము ప్లాన్ చేసింది రెగ్యులర్‌గా పాండిచెర్రీ ఎళ్ళేవాళ్ళం.
పాండిచెర్రి.
యాహ్!
అదేదో పక్కనే పటాన్‌చెరువు అన్నట్టు చెప్పారు. ఓకే. చెప్పండి.
సో, తర్వాత కొన్ని ట్రిప్స్ లైక్ దాని మీద కూర్గ్, ఆహ్, నంది హిల్స్ అండ్ ఏపీ బి ఆహ్ బీచెస్ కొన్ని కవర్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. బాపట్ల గాని, మా కాలేజ్ దగ్గర కొన్ని ఉండేవి అవి గాని, తిరుపతి గాని ఇట్లాంటివన్నీ తిరిగేవాళ్ళం.
హ్మ్.
ఆ తర్వాత నానో కార్ తీసుకున్నాం. అది తీసుకున్న వన్ ఇయర్‌కి.
హ్మ్.
సో, అప్పట్లో నా దగ్గరే ఉండేదది.
ఓకే.
దాంట్లో గట్టిగా తిరిగా.
నానో కారేసుకొని తిరిగేసారు మొత్తమంతా.
అన్నీ తిరిగేసా.
ఎక్కడసలు మీ ప్రాపర్ ఎక్కడ?
మాది నెల్లూరు. నెల్లూరు జిల్లా కావలి మాది ఎగ్జాక్ట్‌లీ.
కావలి. ఓకే. సో, మీరంతా జర్నీ అంతా కావలిలో ఉండే స్టార్ట్ చేసారా?
ఆ! స్కూలింగ్ అంతా కావలే అయింది. దాని తర్వాత బీటెక్ నెల్లూరు డిస్ట్రిక్ట్‌లోనే ఎన్‌బీకేఆర్ అనే కాలేజ్‌లో చేశాను.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ట్రావెల్ చేస్తా ఉండేవాడిని డిఫరెంట్ లొకేషన్స్‌కి.